యుద్ధ సంతము నాపై ఆదుకుని నన్ను కృప శాంతి సమరము చేసనే కృప ఆదుకుని కృప శాంతి సమరము చేసనే కృప మహిమోన్నతము నిరంతరం మారని మారదు మన జ్ఞాపకాలలో. స్తోత్ర స్తోత్ర నిరంతరం. హోలీ హోలీ హోలీ. జ్ఞాపకాలలో చెరగని వాడవు, నిన్న నేడు నిరంతరం మారని మారవు. జ్ఞాపకాలలో చెరగని వాడవు, నిన్న నేడు నిరంతరం. హల్లెలూయా. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే. నన్ను ఇంతవరకు ఆదుకున్నవే. నన్ను ఇంతవరకు ఆదుకున్నవే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. అందరికీ ఆరాధన, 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 ఆరాధన. నిన్నే దేవుని ఆత్మ పాడుతారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన.
నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి.
ఆమేన్. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ఆమేన్.
యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన స్తుతించుడి.
ఆమేన్. ఆయన కోపము నిమిష మాత్రమును, ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి నుండి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఆమేన్.
నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకుంటిని.
యెహోవా దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి, నీ ముఖమును నీవు దాచుకున్నప్పుడు నేను కలత చెందుతాను.
యెహోవా నీకే మొరపెట్టితిని, నా ప్రభువును బతిమాలుకొంటిని. నేను గోతిలోనికి దిగిన యెడల నా ప్రాణం వలన ఏమి లాభము?
మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా?
యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా నాకు సహాయకుడైయుండుము.
ఆమె నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. ఆమె ఆమె విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు.
నీవు నా గోనెపట్ట
యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఆమేన్. ఈ మాటలు దేవుడు మన దీవించుగాక. అందరు కూర్చున్నాం, దయచేసి అందరు కూర్చున్నాం. Praise Lord, praise Lord. అందరు కూర్చున్నాం. ఈ సమయంలో మరి పాస్టర్ గారు ముప్పై ఒక కీర్తనని, హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామమునకు నా వందనములు. దైవజనులకి మీ అందరికీ ఆ హృదయపూర్వక వందనాలు.
వందనాలు.
మరి మనం ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకున్నటువంటి ఈ యొక్క ముప్పయో కీర్తన ఒకసారి మనం చూద్దాం. ఎనిమిదో వచనం ఒకసారి చూడండి.
యెహోవా నీకే మొరపెట్టితిని, నా ప్రభువును బతిమాలుకొంటిని.
ఉమ్.
నేను గోతిలోనికి దిగిన యెడల నా ప్రాణం వలన ఏమి లాభము?
ఉమ్.
మన్ను నిన్ను స్తుతించునా?
ఉమ్.
నీ సత్యమును గూర్చి అది వివరించునా?
కింద కొంచెం పైకి లేపు.
యెహోవా
చాలు.
ఆ ఫ్యాన్ కొంచెం పైకి లేపు, పైకి లేపు.
ఇక్కడ చూడండి, దావీదు గారు ప్రార్థన చేస్తా ఉన్నారు, దేవునికి మొర పెడతా ఉన్నారు. ఏమంటున్నారంటే, యెహోవా నీకే మొరపెట్టితిని, నా ప్రభువును బతిమాలు కొంటిని, నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అనేసి అంటా ఉన్నాడు. అయితే మనలో కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా చాలా మంది అనుకొని ఉంటారు, ఎందుకు ఈ జీవితం, ఎందుకు బ్రతకాలి, దేనికోసం బ్రతకాలి, నన్ను తీసుకో ప్రభువా అని ప్రార్థించిన వాళ్ళు కూడా ఉండుంటారు కదా. నన్ను తీసుకో ప్రభువా, నేను ఇంకా ఈ జీవితం జీవించలేనయ్యా, నన్ను తీసుకో ప్రభువా, బతికి ఏం ప్రయోజనం అని దేవుణ్ణి అడిగిన వాళ్ళు కూడా ఉండి ఉంటారేమో అని నేను అనుకుంటున్నాను. అలా ఒక్కోసారి కొంతమంది అనిపిస్తా ఉంటది, ఎందుకు ఈ బ్రతుకు, నేను బ్రతికి ఏం చేయాలి, ఆ ఏం కార్యాలు నేను చూస్తున్నాను, ఆ నా జీవితం ఎలా అయిపోయింది ఏంటి, ఆ దేనికి ప్రయోజనం లేకుండా పోయింది అని చాలా మందికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా ఈ ఆలోచన వస్తది. అయితే ఈ రోజుల్లో ఉన్న పరిస్థితి ఏంటి అంటే, యవ్వన ప్రాయం మొదలుకొని ఆ ఇదివరకటి రోజుల్లో కొంచెం కుటుంబ సమస్యలతో, ఆ కుటుంబ బాధ్యతలు అవన్నీ మొయ్యలేక ఆ చనిపోయిన వాళ్ళు ఆర్థిక ఇబ్బందులతో అలాంటి వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా అట్లా. కానీ ఈ రోజుల్లో ఉన్న ఈ దుర్దినాల్లో పరిస్థితి ఎలా ఉందంటే, యవ్వన ప్రాయంలోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా ఈ మాటలు వింటా ఉన్నాం కదా. ఆ అయితే ఇక్కడ దావీదు గారు ఒక మంచి మాట అంటున్నాడు, చూడమ్మా ఒకసారి తొమ్మిదో వచనంలో.
నన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా?
ఉమ్ మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా. నేను గోతిలోనికి దిగిన యెడల నా ప్రాణం వలన ఏమీ లాభము. మనం దేవుని యొక్క పిలుపు అందుకొని చనిపోతే వేరండి. అర్ధాంతరంగా మన యొక్క జీవితాల్ని ముగించుకుంటే వాటి వలన ఏమైనా ప్రయోజనం అనేది లేదు. మనం జీవించాలి, బ్రతికి ఉండాలి. దేనికో తెలుసా? దేవుని యొక్క కార్యాలని వివరించటానికి. దావీదు గారికి అక్కడ ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి.
స్తోత్రం.
కడుపును పుట్టినటువంటి బిడ్డలే ఆయన్ని ఎంతో ఇబ్బంది పెట్టిన పరిస్థితులు. నిజంగా కన్న బిడ్డలే ఆ విధంగా ప్రవర్తిస్తే ఏ తల్లిదండ్రులు తట్టుకోలేరు కదా. మరి అటువంటి పరిస్థితుల్లో దావీదు గారు దేవుణ్ణి ఏం చేశాడండి? నేను నీకు మొరపెట్టుకున్నాను ప్రభువా, నా దేవుడైనటువంటి యెహోవాని నేను బ్రతిమాలుకున్నాను అనేసి అంటున్నాడు. మనము ఏం చేయాలి అంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి.
ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.
ఒక్కొక్కసారి మన ప్రార్థనా జీవితాన్ని దొంగిలించే పరిస్థితులు వస్తాయండి ఖచ్చితంగా. అందుకే దేవుడు అంటాడు, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము అనేసి. ఎందుకో తెలుసా? ఆత్మ ఏం చెప్తుంది ఎప్పుడు కూడా, లే లేచి ప్రార్థన చేసుకో, ప్రార్థన చెయ్యి, నీకు ఈ సమస్య ఉంది కదా, నువ్వు ప్రార్థన చెయ్యి, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు అని పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు మనల్ని మన వెంటుండి మనతో మాట్లాడుతూ ఉంటాడు. కానీ మన శరీరాలు ఏంటి అంటే ఇవి బలహీనమైనటువంటి శరీరాలు. అందుకే అంటాడు, ఆత్మకి శరీరానికి ఎప్పుడు కూడా పొంతన కుదరదండి. కాబట్టి మనం ఎప్పుడు మన శరీరాన్ని జయించాలి. మనం ఎలా జయించాలి అంటే దాన్ని లక్ష్య పెట్టకూడదు. మనం మన ప్రార్థనకి సమయాన్ని మనం ఇవ్వాలి, మన ఆత్మ నడిపింపులో మనం ఉండాలన్నమాట. కాబట్టి మన ప్రార్థనా జీవితాన్ని దొంగిలించే పరిస్థితులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి చురుకుతనం కూడా ఆటోమేటిక్ గా దొంగిలించబడుతుంది. చురుకుతనం దొంగిలించబడితే ఏమైపోతాం మనం? నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతాం. ఆ నిరాశ నిస్పృహల వల్ల ఏమవుతుంది మనకి? ఆ మనం బ్రతకాల, బ్రతికి ఏం చేయాలి, ఆ ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి అనేటువంటి విధానంలోకి దుష్టుడు మనల్ని లాక్కెళ్ళిపోతా ఉంటాడు.
తీసుకెళ్ళిపోతాం.
కాబట్టి మనం అటువంటి వాటికి మనం చోటు ఇవ్వకూడదు. ఇవన్నీ కూడా మన కుటుంబంలోనే ఉంటాయండి, బయట నుంచి చాలా తక్కువ. మన కుటుంబంలో ఒక్కోసారి కొంతమంది వ్యక్తుల్ని చూస్తా ఉంటే మన యొక్క చురుకుతనం పోయిద్ది, మన ధైర్యం పోయిద్ది, మన ప్రార్థనా జీవితం కూడా పోతా ఉంటది. అటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే అటువంటి వారిని మనం లక్ష్య పెట్టకూడదు.
ఆమేన్.
ఎప్పుడైతే లక్ష్య పెట్టామో ఏమవుతుందో తెలుసా?
హల్లెలూయా.
వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఇదంతా మన పైన ఏలుబడి చేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ దావీదు గారు అంట దేవుని సన్నిధిలో మొరపెట్టాడంట, దేవుణ్ణి బతిమాలుకున్నాడంట. ఇప్పుడు మొదటి వచనం చదవండమ్మా.
యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు.
ఉమ్. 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 ఏం చేశాడండి దేవుడు? యెహోవానే యెహోవా ఏం చేశాడు? దావీదుని ఉద్ధరించాడు. ఎలా ఉద్ధరించాడు? ఎలా? నా శత్రువులు నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. కాబట్టి మన శత్రువులకి మనము స్థానం ఇవ్వకూడదు, మన శత్రువులకి మనము అవకాశము ఇవ్వకూడదు. కాబట్టి ఇవ్వకూడదు అంటే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి, చురుకుతనంగా జీవించేవారిగా మనం ఉండాలి, ధైర్యం కలిగి బ్రతికే వాళ్ళంగా మనం ఉండాలి. మన దేవుడు ఎవరండి? యూదా గోత్రపు సింహం ఆయన.
ఆమేన్.
మనం ఎవరు? ఆ సింహపు పిల్లలు. సింహం పిల్లలు పిల్లుల్లాగా ప్రవర్తిస్తాయా? ప్రవర్తించవు కదా. సింహం పిల్లలు ఎలా ఉంటాయి? సింహాల్లానే ఉంటాయి. కాబట్టి అటువంటి తండ్రిని మనం కలిగి ఉన్నాం.
స్తోత్రం.
అలా ఉద్ధరించాడంట. ఇంకా చివరిలో చెప్తాడు కదా, ఏమని అంటే, నా గోని పట్టను విడిపించి సంతోష వస్త్రమును నీవు నాకు ధరింపచేసి ఉన్నావు అని.
నీవు నా గోనెపట్ట
కాబట్టి మన దేవుడు మనకి సంతోష వస్త్రాన్ని ధరింప చేయటానికి సిద్ధంగా ఉన్నాడు, మన గోనె పట్టను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, మన శత్రువులు మనల్ని గూర్చి సంతోషించకుండా చేయటానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు.
ఆమేన్. ఆమేన్.
మరి మరి పదకొండు మాసాలు అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడాడు.
ఆమేన్.
ఈ పన్నెండవ మాసంలో మనం ఈ అనుభవంలోకి వెళ్ళాలి అనేసి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఇటు కృపని దేవుడు మన సంఘానికి అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. చాలా సంతోషం. సాక్షి అనురాధ ప్రార్థన చేసింది.
స్తోత్రం స్తోత్రం నాయన. మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధ, మీ పరిశుద్ధమైన బంగారు పాదాలకు నాయన వేలాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన నెలలు ప్రభు, పదకొండు నెలలు చివరి ఆదివారంలో ప్రభు మీ సన్నిధిలో ప్రవేశింపచేసిన మీ ప్రేమను బట్టి మీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నాన్న సాక్ష్యం ఇచ్చే ప్రతి బిడ్డ నాయన మీరు లేవనెత్తండి అయ్యా. మీ బిడ్డల జీవితాల్లో చేసిన మేలులు ప్రభు ఎక్కడ అధైర్యపడకుండా, మనుషుల వైపు చూడకుండా, అనాలోచనగా ఉండకుండా, దేనికి భయపడకుండా ప్రభు నాయన మీరు ఇచ్చే ధైర్యాన్ని పొందుకొని ప్రభు మీ సన్నిధిలో నిలవబడి నాయన మీ నామాన్ని మహిమకరంగా తండ్రి సాక్ష్యం ఇచ్చే కృపతో నాయన ప్రతి బిడ్డ నాయన నింపి లేవనెత్తి నడిపించమని, నానా ముందున్న సమయం అంతట్లో మీరే తోడు నీడగుండి నడిపించమని యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ఆ? దే-
అదొకటి చెన్నూరు కాలనీ కమిటీ.
దేవుని నామానికి వందనాలు. సమయాన్ని ఇచ్చిన అన్నయ్యకి, అక్కకి, సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలు.
వందనాలు, వందనాలు.
నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మాకు రేషన్ కార్డు అంతా కలిసే ఉంది. అయితే నేను ఆ కార్డు విషయం నాలుగు సార్లు వెళ్ళా, ఏం పని అవ్వలే. ఒకసారి వెళ్తే సర్వే రావట్లేదమ్మా అన్నారు. అంత దూరం వెళ్ళి కూడా తిరిగి వచ్చాము. రెండోసారి వెళితే ఆ చేసే సార్ లేరమ్మా అన్నారు. రెండోసారి కూడా తిరిగి వచ్చాము. ఇంక మొన్న ఫోన్ చేస్తే పెట్టుకుంటే సర్వేర్ వస్తుందిలే రామ్మా అని ఆయన ఫోన్ చేశాడు. చేస్తే మేమేంది వెంకటరామ ఏమో రెండు సార్లు తీసుకెళ్ళి తీసుకొచ్చావు, ఏం పని అవ్వలేదు, ఛార్జీలు తీసుకుపోతున్నావు తీసుకొస్తున్నావు, ఏం వద్దు, కార్డు వద్దు ఏం వద్దులే, ఇది చాలు, ఇది ఉందిగా అన్నాడు. ఇంకంటే ఇంకా వీళ్ళు రెడీ అవటానికి కొద్దిగా సమయం ఉంది, ఆటో కూడా ఫోన్ చేస్తే వస్తుంది. ఇంక ఈ లోపల నేనేం చేసా, మోకాళ్ళేసి చిన్న ప్రార్థన చేసుకున్నా. తండ్రి, ఇన్నిసార్లు వెళ్ళినా నాకు పని అవ్వలేదు, ఈ అధికారుల్ని ఈ అందరినీ కలుగు చేసిన వాడు నువ్వేనయ్యా, నీ ఆలోచన వాళ్ళకి దయచేయి తండ్రి, మమ్మల్ని చూసినప్పుడు మా పైన వాళ్ళకి మీరు దయ కలిగించండి అయ్యా అని ఒక చిన్న ప్రార్థన చేసుకొని వెళ్ళా.
మంచిగా. స్తోత్రం.
వెళ్తే ఇంకా వాళ్ళు వెళ్ళంగానే చేసి ఆయన లేడమ్మా, ఆయనకు ఫోన్ చేయండి అన్నాడు. ఇంకా మళ్ళీ అదెంత లేట్ అయిద్దో, మళ్ళీ ఇదో గోల అయిద్దో అనుకున్నా. ఆయన ఫోన్ చేస్తా అట్ట బయటకు వచ్చాము, ఆయన బండి వేసుకొని వచ్చాడు. ఇంకొచ్చిన తర్వాత ఇంకా పెడతానమ్మా కూర్చోండి పది నిమిషాలు పట్టిద్దని చేశాడు. చేసినప్పుడు ఇంకా కార్డులో మా పేర్లు నలుగురి తీసేశాడు. చిన్న బాధ అనిపించింది, విడిపోతే కూడా ఇలాగుంటే ఏమో అన్న బాధ. కానీ ఏదేమైనా ఈ లోకంలో జీవిస్తున్న మనకి అన్ని ఆధారాలు ప్రూఫ్లు కావాలి. ఇంకా ఆయన అన్ని చేశాడు. నేనేం చేశానంటే వీళ్ళిద్దరు పిల్లల ఆధార్ కార్డులు నేను తీసుకెళ్ళలేదు. అయినప్పటికైనా నేను చేస్తానమ్మా, కార్డులు తేపోయినా పర్వాలేదులే అని ఇంకా కార్డు పెట్టాడు. అది రేషన్ కార్డు విషయంలో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. ఇంకోటి రైతు భరోసా కూడా దాని గురించి కూడా పెట్టాము. పెడితే ఇంకా ఆ కార్డులు అవన్నీ చెకింగ్ చేసి ఎక్కడ సర్వే ఆగిపోకుండా కార్డు విషయంలో రైతు భరోసా విషయంలో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. మరి అక్కడికి వెళ్ళి మాట్లాడాలంటే వాళ్ళు ఎవరో మాకు తెలియదండి, మీరే మాట్లాడి ఈ పని కూడా అయ్యేటట్టు చేయమని చెప్పాము. అమ్మ మీరేం భయపడకాకండి, మీరు మాకు తెలియకపోయినా ఈ అబ్బాయి మాకు తెలుసు, వెంకటరామయ్య నెల నెల వచ్చి పింఛన్ తీసుకుంటాడు, ఈ పని ఒక నెలలో అయిపోయిద్ది, కార్డు అయితే ఆరు నెలల తర్వాత వచ్చిద్ది నేను చేస్తాను మీకు ఫోను, నేను చేసి మీకు అన్నీ తెప్పిస్తానమ్మా, మీరు వెళ్ళండి కానీ ఆయన చెప్పాడు. రెండింటి విషయంలో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. మా ప్రయాణం అంతట్లో కూడా ఏ శోధన లేకుండా, ఏ అపాయం లేకుండా మేము వెళ్ళి తిరిగి వచ్చే అంతవరకు ఫోన్ నెంబర్ లింక్ చేపించడానికి బ్యాంకీలో అయితే ఐదింటి వరకే ఉండేది. అది మనందరికీ తెలిసిన విషయం. కానీ దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే ఆరింటి వరకు అక్కడ బ్యాంకీ ఉంది, అందరు వెళ్ళిపోయారు.
ఆమేన్. హల్లెలూయా.
కానీ ఆయన నేను చేయనమ్మ టైం అయిపోయింది అన్నాడు. గుంటూరు నుంచి వచ్చామయ్యా పిల్లలు వేసుకోనంటే దేవుడు ఆయనకి దయ పుట్టించి మొత్తం సమస్తం చేసి ఏం కావాలో ప్రూఫ్లు కూడా చెప్పి అది కూడా ఆ కార్యం కూడా దేవుడు చేశాడు. దేవుడు దేవుడి నామానికే వేలాది వందనాలు చెల్లిస్తున్నాము. ఏ విషయంలోనైనా మనం ప్రార్థన చేసుకొని నమ్మి నమ్మకంగా ప్రార్థన చేసుకొని మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు ఏ కార్యమైన చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మనమే నమ్మలేకపోతున్నాం, అందుకే ఆయన కార్యాలు మనం పొందుకోలేకపోతున్నాం. నేను నమ్మి ప్రార్థించి వెళ్ళాను. దేవుడు నా పట్ల ఉండి ఏ కీడు లేకుండా, ఏ హాని జరగకుండా ఎంతో సురక్షితంగా క్షేమంగా ప్రతి విషయంలో ప్రతి విషయంలో విజయాన్ని దయచేసి క్షేమంగా తీసుకొచ్చి ఈరోజు ఆయన సన్నిధిలో నన్ను సాక్షిగా నిలువబెట్టి ఉన్నాడు. దేవుడి నామానికి వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. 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 ఇంకా ఇంకా ఎవరైనా ఉంటే దయచేసి మీరు చాలా మంచి సాక్ష్యం. అందుకనే సాక్ష్యాలు చెప్పేటప్పుడు మనం వింటా ఉన్నప్పుడు మనం కూడా విశ్వాసం బలపరచబడింది. వినుట విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వల్లనే కలుగును. వినాలి. సాక్ష్యాలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా వింటే మన కూడా రోషం పుట్టింది, మన కూడా పట్టుదల కలిగింది, మన కూడా దేవుడు ఎందుకు కార్యం చేయకూడదు ప్రభు అని మనం కూడా ఈ రోజు నుంచి ప్రార్థన చేయడం మొదలు పెడతాం. ఆమేన్. ఇంకా దయచేసి ఎవరైనా మీకు దేవుడు మేలు చేస్తే లేచి నిలబడండి, లేకపోతే మీకు మేలు జరగకపోతే
దేవుని పరిశుద్ధ నామానికి నా వందనములు. దైవజనులకి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మొన్న బుధవారం పెద్దబాబు అభిషిక్తకి బాగా జ్వరం అనమాట. స్కూల్కి వెళ్ళి వచ్చాడు. సాయంత్రం నుంచి జ్వరము, చలి జ్వరం. ఇలానే మేము బుధవారం మా చర్చికి వచ్చాము. ఇంకా వెళ్ళేప్పటికి కూడా బాగా ఒళ్ళు కాలిపోతా ఉంది. తెల్ల అప్పటికప్పుడు వెళ్ళిన తర్వాత డాక్టర్కి ఫోన్ చేస్తే తీసుకురమ్మన్నాడు. వెళ్తే ఆయన ఇంజక్షన్ చేశాడు, ట్యాబ్లెట్స్ ఇచ్చాడు. ఇంకా తర్వాత వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, మాన్పించటం ఎందుకులే అనేసి ఇంకా ట్యాబ్లెట్లు వేసి అలానే పంపించాం స్కూల్కి. రాసి వచ్చాడు ఎగ్జామ్ మధ్యాహ్నంకి. మళ్ళీ ఆ రోజు సాయంత్రం మళ్ళీ చలి జ్వరం అనమాట, చలి జ్వరం. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తే మళ్ళీ ఆయన ఇంజక్షన్ చేయటం, ఇంకా ట్యాబ్లెట్స్ ఇవ్వటం. ఇంకా తర్వాత రోజు పర్మిషన్ తీసుకొని స్కూల్లో ఇలా అభిషిక్త్కి అసలు బాగాలేదండి అంటే పర్లేదులేండి ఇంటి దగ్గరే ఉంచండి అనేసి అన్నారు. తర్వాత మళ్ళీ వెళ్తే ఆయన అన్నాడంట, ఇక తగ్గకపోతే మాత్రం బ్లడ్ టెస్ట్ చేయాలి, ఇక మరి మూడు రోజులు చూస్తారు వాళ్ళు, మహా అయితే ఐదు రోజులు, తగ్గకపోతే బ్లడ్ టెస్ట్ చేయాలి అనేసి అన్నాడండి. అయితే వాడు వచ్చి చెప్పాడు, మమ్మీ ఇట్లా అన్నాడు డాక్టర్ గారు అని. బ్లడ్ టెస్ట్ లేదు ఏం లేదు నాన్న, నీకేం ఉండదు, దేవుడు తీసేస్తాడు అనేసి రెండు రెండు పూట్ల వాడి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేశాము. మరి ఆశ్చర్యరీతిగా జ్వరం అయితే లేదు ఇంకా తర్వాత నుంచి. మరి ఆ బ్లడ్ టెస్ట్లు అవన్నీ ఏమీ అక్కడ దాకా వెళ్లకుండా దేవుడు గొప్ప స్వస్థతని బిడ్డకి ఇచ్చాడు. కాకపోతే ఆ జ్వరం వల్ల నీరసంగా ఉంటున్నాడు. మరి ప్రార్థన చేయండి. దేవుడు ఇచ్చి చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవునికే వేలాది స్తోత్రాలు. అయితే ఈరోజు మళ్ళీ ఉదయం చిన్న ఆయనకి మళ్ళీ జ్వరం, ఆయనకి ఇంకా ట్యాబ్లెట్లు వేసి వచ్చాం అన్నమాట. మరి ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.
ఇంకా దేవుడు మీకు ఏదైనా చప్పట్లు కొట్టడం ఒకసారి గట్టిగా. హల్లెలూయా, దేవునికి మహిమ. Praise the Lord. హల్లెలూయా. ఇంకా దేవుడు మీకు ఏదైనా మేలు చేస్తే లేవండి, త్వర త్వర లేవండి, లేవండి, త్వర త్వరగా మైకి తీసుకో. మైకి తీసుకుంటే నువ్వు టీవీలోకి వస్తావు. అది లెక్క.
దేవుడి పరిశుద్ధ నామానికి నా వందనాలు. దైవజనులకి, పాస్టర్ గారికి, కూడొచ్చిన సంఘానికి అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
వందనాలు.
నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మాతో పాటు వంటకు వచ్చే అమ్మాయి కూతురుది పెళ్లి పోయిన ఆదివారం. ఆ అమ్మాయి ఏంటంటే ఇంట్లో తన భర్త ఉన్నా కానీ పట్టించుకోడు. ఆ అమ్మాయి నమాజ్ చదువుకుంటుంది, ఆ అబ్బాయి పూజలు చేస్తాడు, కానీ ఇంట్లో పట్టించుకోడు. రోజుకు నూట యాభై లెక్కన ఇస్తా ఉంటాడు. ఇక ఈ పిల్ల ఏ చేసిన డబ్బులు ఆ అబ్బాయికి ఇవ్వకుండా రూపాయి రూపాయి సీట్లైనా ఇవి కట్టుకొని రూపాయి రూపాయి దాచి పెట్టుకుంది, కానీ పెళ్ళి సరిపోయేటట్లేవు. ఆంటీ ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆంటీ, నా గురించి మీ ప్రార్థన చేస్తే జరుగుతాయి అంటున్నారు కదా, ప్రార్థన చేయరా నా గురించి అని చెప్పేసి ఆ అమ్మాయి అడిగినప్పుడు అడిగినప్పుడు సరేలమ్మా చేస్తాము అని చెప్పేసి వారు ప్రార్థన తెల్లారిగట్ట ప్రార్థనలో కానీ సాయంత్రం ప్రార్థనలో కానీ ప్రార్థన చేసాము. కానీ ఆ అమ్మాయి తోటి వాళ్ళ మేనమామ వాళ్ళు ఎవరు పలకరు. వాళ్ళ మేనమామ అంటే ఇక్కడ రౌడీ షీటర్గా ఉంది ఆయన కదా, ఆయన పలకరు. అనుకోని రీతిగా వాళ్ళ మామయ్య వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళ పెద్ద మామయ్య తరపు నుంచి కానీ వాళ్ళ మామయ్య వాళ్ళు కానీ వేరే వాళ్ళ దగ్గర నుంచి కానీ ఆ అమ్మాయికి సరిపడా సమృద్ధిగా దేవుడు వాళ్ళందరూ హృదయాలు కదిలించి ఆ అమ్మాయికి సరిపడా డబ్బులు ఇవ్వటం కానీ ఆ కార్యం ఎంతో గొప్పగా జరిగించటం కానీ అన్నీ చేశాడు. ఆ పిల్ల మన సోమవారం అక్కడ ఫంక్షన్ అయిపోయినాక సార్ మంగళవారం పొద్దున్నే అంటుంది, ఆంటీ నేనైతే అనుకోలేదు మా మామయ్య వాళ్ళు అందరూ వచ్చి ఇట్లా చేస్తాడని, అదొకటి మా రౌడీ మామయ్య వస్తాడని నేను అసలు అనుకోలేదు.
ఆయన వస్తే ఏం గొడవ చేస్తాడని చెప్పి చాలా భయపడ్డాను. అనుకోని రీతి అడిగిన వాళ్ళు అడిగినట్టు ఎక్కడికి వెళ్ళినా సరే రూపాయి అడిగితే రెండు రూపాయలు ఇస్తున్నారంట. అడిగిన వాళ్ళు అడిగినట్టుగా అలా ఇచ్చారంటే అమ్మాయి విషయంలో అంతా బాగా జరిగింది, మీరు ప్రార్థన చేశారంటే చాలా.
ఉన్నటువంటి వాటన్నిటి నుంచి తప్పించి ఈ రోజు నిన్ను దేవుడు క్షేమంగా ఉంచాడు కదా, ఇది కూడా గొప్ప సాక్ష్యం. ఆమేన్. లేకపోతే ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఈ ఉదయకాల సమయంలో నాయన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ మాసం ముప్పై తారీఖు ఉదయకాల సమయంలో ప్రభా మీరు మమ్మల్ని ప్రవేశింపజేసి నాయన మిమ్మల్ని నమ్మిన వారి జీవితాల్లో మీరు జరిగిస్తున్న కార్యాలను బట్టి, మేలును బట్టి నిలబడి ప్రభా నాయన కృతజ్ఞతలు చెల్లించాడు.